హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో ఉన్నటువంటి రైతన్నలందరికీ నమస్కారం. PM కిసాన్కి సంబంధించినటువంటి 20వ విడత పేమెంట్ అయితే రిలీజ్ చేశారు కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా రైతుల ఖాతాల్లో ఈ యొక్క అమౌంట్ అనేది కొంతమందికి జమ అయ్యింది, ఇంకా కొంతమందికి జమ కావాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే మీకు బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అయినాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ 1వ విడత దగ్గర నుండి 20వ విడత వరకు కూడా చూసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరికైనా డబ్బులు రానట్టయితే ఎందుకు రావట్లేదు అనేటటువంటి రిమార్క్స్ కూడా మీరు స్టేటస్ రూపంలో చూసుకునేటటువంటి అవకాశం అయితే కలిగి ఉంది. అయితే ఈ యొక్క స్టేటస్ని చూసుకోవడానికి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కంపల్సరీ ఉండాలి. మన రైతులు చాలామంది నాకైతే కామెంట్ రూపంలో అడుగుతున్నారు, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మేము దాచిపెట్టుకోలేదు, సో మేము ఏ విధంగా స్టేటస్ చూసుకోవాలి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. అయితే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ద్వారా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ని అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే ప్రతి డీటెయిల్స్ అనేది మీకు అర్థమవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం రైతన్నలకి సపోర్ట్గా ఉండడానికి కామెంట్ రూపంలో జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్టయితే లైక్ కూడా చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వెబ్సైట్ PM కిసాన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్టయితే సరిపోతుంది, మీరు ఈ పేజ్కి అయితే వస్తారు. ఇక్కడ క్లియర్గా 2 ఆగస్ట్ రోజున మనకి 20వ విడత డబ్బులను అయితే క్రెడిట్ చేశాము అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ చూడండి, నో your status అని చెప్పేసి ఉంది. ఈ నో your status మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. ఈ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఇచ్చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్టయితే మీ యొక్క స్టేటస్ అనేది మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది లేదు అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఇక్కడ నో your registration number అని చెప్పేసి మనకైతే ఆప్షన్ ఉంది. దీనిపైన జస్ట్ ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ ఈ యొక్క నెంబర్ని అయితే మీరు రిటర్న్ తీసుకోవచ్చు. నేనైతే ఆధార్ ద్వారా చూడాలి అనుకుంటున్నా. ఇక్కడ ఆధార్ పైన క్లిక్ చేసుకొని ఆధార్ నెంబర్ అండ్ ఈ యొక్క క్యాప్చా కోడ్ని క్యాప్చాలో ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి రెండు ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఆధార్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన టచ్ చేయండి. టచ్ చేయగానే మీ యొక్క ఆధార్కి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడైతే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేయగానే మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ నాకు ఓటీపీ అనేది వచ్చేసింది. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన టచ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి వచ్చింది. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, క్లియర్గా మనం ఎవరిదైతే registration number, Aadhaar number enter చేసామో వారికి సంబంధించినటువంటి పేరు, వారికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా రావడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియనట్లయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ రికవరీ చేసుకోండి, దీన్ని దాచిపెట్టుకోండి, ఎక్కడైనా రాసి సేవ్ చేసి పెట్టుకోండి. మీరు ఫ్యూచర్లో స్టేటస్ చూడడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా స్టేటస్ అనేది చూసుకొని మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎందుకు డబ్బులు పడలేదు, పడితే ఏ అకౌంట్లో డబ్బులు పడినాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం అయితే ఈ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.